హాయ్ అండి, MAB Telugu Channel స్వాగతం, సుస్వాగతం. మనందరినీ సృష్టించిన ఆ దైవం, ఆ సర్వేశ్వరుడి యొక్క ప్రేమ దయ నిండుగా మెండుగా మనందరిపై కురిపించమని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ భగవద్గీత క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం 13వ అధ్యాయం. క్షేత్రం అంటే శరీరం, క్షేత్రజ్ఞుడు అంటే అంతరాత్మ, ఆత్మ లోపలిది. ఈ రెండింటి గురించి అద్భుతంగా వివరించినటువంటి అధ్యాయం, అద్భుతంగా వివరించిన గ్రంథం భగవద్గీత. అందులో అద్భుతంగా ఉన్న అధ్యాయం 13వ అధ్యాయం. 34 శ్లోకాలు ఉన్నాయి. మనం 14 శ్లోకాల వరకు తెలుసుకున్నాం. 15వ శ్లోకం, 16వ శ్లోకం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బహిరంతచ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. చరాచర భూతములన్నింటికి బాహ్య అభ్యంతరముల యందు పరిపూర్ణముగా ఉండువాడు చరాచర రూపుడును అతడే. ఎంత అద్భుతమైనటువంటి చరాచర భూతములన్నింటికి అంటే పంచభూతాలకి, మళ్ళీ మన యొక్క పంచభూతాలతో తయారు చేసిన జీవులన్నింటికీ, జీవుల లోపల ఉన్న అంతరాత్మలకి అంటే ప్రాణాలకి, జీవుల యొక్క భౌతిక శరీరాలకి, మానవులకే కాదు అన్నింటికీ, అన్నింటి యందు పరిపూర్ణముగా ఉండువాడు భగవంతుడు, శక్తిపరంగా జ్ఞానపరంగా. ఎంత అద్భుతమైన విషయం అండి. చరాచర రూపుడును అతడే. అద్భుతమైనటువంటి పదం, అద్భుతమైనటువంటి వివరణ. నా ఫేస్ ఇలా ఉంది, తయారు చేసిన వాడు పరబ్రహ్మే. 800 కోట్ల మంది ఫేసులు గోచరిస్తున్నాయి, కానొస్తున్నాయి, తయారు చేసిన వాడు ఆయనే, అలా గోచరిస్తున్నాడు. చరాచర రూపుడు అతడే. పశువుల డిజైను, పక్షుల డిజైను, మరి అలాగే ఫ్లవర్ల డిజైను, అన్ని రకాల డిజైన్లను కానొచ్చే విధంగా తయారు చేసిన వాడు మహోన్నతుడు ఆ అక్షర పరబ్రహ్మయే. అర్థమవుతుందా? ఆయన రూపపరంగా లేడు, జ్ఞానపరంగా, అర్థమవుతుందా, శక్తిపరంగా ప్రతి జీవిని భౌతికంగా అంతరాత్మకంగా ఆవరించి ఉన్నాడు, పరిపూర్ణంగా ఉన్నాడు అని చెప్పి ఇక్కడ మనకు అర్థం. అతి సూక్ష్మ రూపుడైనందున తెలుసుకొన శక్యము కానివాడు. ఇక్కడ అందరు తెలుసుకోలేరు దైవాన్ని. అతి సూక్ష్మ రూపుడట అంటే ఇక్కడ కానరాడు, ఆకాశాల పైన ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే తెలుసుకున్న శక్యము కానివాడు. ఆలోచించితే గ్రంథాల యొక్క వెలుగులో, యుగ పురుషుల యొక్క బోధలో ఆయన ఎవరనేది అర్థమవుతుంది. ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు. ఆయన మరణాన్ని ఇచ్చేవాడే కానీ మరణించేవాడు కాదు. ఆయన కనిపించేవాడు కాదు. భగవద్గీత స్పష్టంగా తెలియజేస్తుంది.
ఈ అద్భుతమైనటువంటి వివరణ, అతి దూరముగాను అతి సమీపముగాను స్థితుడై ఉండువాడు అతడే. అతి దూరంగా ఉన్నాడు, ఆకాశాల పైన ఉన్నాడు, స్వర్గంలో ఉన్నాడు, వైకుంఠంలో ఉన్నాడు. ఆయన కోటి సూర్యుల తేజమయుడిగా దేదీప్యమానంగా విరాజిల్లుతూ ఉన్నాడు, అందమైన వాడు ఆయన, ఆ భగవంతుడు. మరి అతి సమీపంగా ఎక్కడున్నాడంటే, దేవుడు ఎక్కడున్నాడని అడిగే వాళ్ళకి వాళ్ళ కంఠ రక్తనాళానికి దగ్గరగా ఉన్నా అని వారికి చెప్పు అంటాడు. ఎలా ఉన్నాడు? నీ కన్నుంది, నీ కంటికి మెదడుకి కనెక్షన్ కలిపిన వాడు ఆయనే. ఆ కనెక్షన్ బ్లడ్ క్లాట్ అయ్యేటట్టు చేస్తే, అంటే నరాన్ని కట్ చేస్తే, కట్ చేయటం అంటే నరాల్లో బ్లడ్ క్లాట్ అయితే నీ కంటి చూపు కోల్పోతావు, క్షణం పట్టదు ఆయనకి. కానీ అలాగ చేయడు, ఆయనే భగవంతుడు. ఆయన నువ్వు తిట్టినా, ఆయన నువ్వు తెలుసుకోకపోయినా, ఆయన తిండి తినుకుంటూ, ఆయన ఇచ్చిన నీళ్లు తాగుతూ, ఆయన ఇచ్చిన కళ్ళతో చూస్తూ, ఆయనే లేడన్నా కానీ ఆయన అక్కడ నరం కట్ చేయడు, అక్కడ బ్లడ్ క్లాట్ అయ్యేటట్టు చేయడు. అది ఆయన ప్రేమ, అది అందుకే ఆయన భగవంతుడు. అర్థమవుతుందా? అక్కడ నీ నోరు మాట్లాడుతూ ఉంది, ఆయన తిడుతూ ఉంది, ఆయన తెలుసుకోవటంలో అశ్రద్ధలో ఉంది, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఈ నోటికి ఈ మెదడుకి కనెక్షన్ పెట్టాడు. నువ్వు తిట్టినా ఈ నోటికి మెదడుకి కనెక్షన్ కట్ చేయటం అంటే బ్లడ్ క్లాట్ అయ్యేలా మెదడులో చేయటం ఆయనకి క్షణం కంటే ఇంకా పావు వంతు కూడా పట్టదు నిన్ను మోగోడుగా చేయటానికి, నన్ను మోగోడుగా చేయటానికి. కానీ చెయ్యడు, నువ్వు తిట్టినా చేయడు. అది ఆయన భగవంతుడు అంటే, ఆయన దైవం అంటే, ప్రేమ అంటే అది, నీది నాది కాదు. పెడితే పెళ్లి కోరతాం, పెట్టకపోతే సావు కోరతాం. చాలామంది అంతే ఉన్నారు, అవునా కదా? ఇంకేమంటున్నాడు? అతి స్థితుడై ఉన్నాడు. ఇంకేంటి? నీ చేయి లేవాలంటే నీ చేతి నరాలకి మెదడు నరాలకి కనెక్షన్ ఇచ్చిన వాడు ఆయనే. ఆ నరం చచ్చిపోయే పడేటట్టు ఆ నరాన్ని ఆయన రక్త ప్రసరణ ఆపటం క్షణం పట్టదు, క్షణంలో పావు వంతు పట్టదు నీ చేయి లేవకుండా చేయటానికి. కానీ ఆయన అలా చేయడు. ఎందుకు? ఆయన ప్రేమ గలవాడు. మానవులంటే ఎంతో ప్రేమ అంటున్నాడు. సాహిబులంటే కాదు, హిందువులంటే కాదు, మానవులంటే ఎంతో ప్రేమ అంటున్నాడు. ఇక 16వ శ్లోకం తెలుసుకుందాం. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తు చ తద్జ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. అద్భుతమైనటువంటి శ్లోకం ఇది కూడా. పరమాత్మ ఆకాశం వలె విభజించుటకు వీలులేని ఒకే రూపమున పరిపూర్ణుడై ఉన్నను సమస్త చరాచర ప్రాణుల రూపములలో వేరువేరుగా గోచరించుచుండును. ఇప్పుడే చెప్పాను, తెలుసుకున్న సఖ్యం కానివాడు అంటే అది దాని తర్వాత వచ్చిన అర్థం. 800 కోట్ల మంది జనాభాకి ఎవరి ఫేస్ వాళ్ళకి ఒకరికొకరికి గుర్తుపట్టే విధంగా ఇచ్చాడు. అందరికీ ఒకే రూపం ఇచ్చాడు అనుకో, ఎవరన్నా, ఎవరు తమ్ముడు, ఎవరు భార్య, ఎవరు భార్య, ఎవరు మరదలు, అసలు ఎంత కన్ఫ్యూజ్ అయిపోద్దంటే మానవలోకం అల్లకల్లోలం అయింది. ఎవరి ఫేస్ వాళ్ళకి ఇస్తేనే గుర్తుపడితే ఎవరి వాళ్ళు బాధ్యతగా ఉంటారు, లేకపోతే హద్దులు మీరి అల్లకల్లోలం అయిపోతుంది. అందుకనే ఇక్కడ చెప్తున్నాడు, సమస్త చరాచర ప్రాణుల రూపముల్లో వేరువేరుగా గోచరించుచుండును. పశువులకు ఒక డిజైను, పక్షులకు ఒక డిజైను, ఫ్లవర్లకు ఒక డిజైను, మనుషులు 800 కోట్ల మందికి ఎవరి రూపురేఖలు వాళ్ళకే. కనీసం మరి ఈ యొక్క పుట్టిమచ్చలు అంటారు కదా, పుట్టిమచ్చలు కూడా వేరు వేరు. అలా అద్భుతంగా ఎవరి వేలు ముద్రలు వాళ్ళకి వేరు వేరు, ఎవరి కంటి చూపు వాళ్ళకి వేరు వేరు, ఎవరి ఆఖరికి ఈ వెంట్రుక కూడా డిఎన్ఏ చేస్తే వేరే ఉంటుందట. అలాగా వేరు వేరుగా గోచరించే విధంగా సృష్టించిన వాడు ఆ పరబ్రహ్మయే. ఇక్కడ చెప్తున్నాడు, ఆ పరమాత్మయే సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగా, ఆ పోషకుడైన విష్ణువుగా, లయకారుడైన రుద్రునిగా తెలుసుకొనదగిన వాడు దేవో మహావసి. భగవంతుడు ఎంత గొప్పవాడు చూడండి. అందరూ అనుకున్నారు ముగ్గురు దేవుళ్ళు అనుకున్నారు. ఆయన బ్రహ్మ, విష్ణు, మహేశ్వర ముగ్గురు దేవుళ్ళు ఉన్నారు. బ్రహ్మ సృష్టిస్తాడు, విష్ణు పోషిస్తాడు, మహేశ్వరుడు పరిపాలిస్తాడు అని అనుకుంటున్నారు. కానీ భగవద్గీత చెప్తుంది, ఆ ముగ్గురి గుణాలు నేనే, ముగ్గురిని నేనే, ముగ్గురు లేరు, నేను ఒక్కడనే ముగ్గురిగా నేను నా యొక్క లక్షణాలు, నా యొక్క గుణనామాలు నేను అలాగా పోషిస్తున్నాను, నేను అలాగా పరిపాలిస్తున్నాను, అలా సృష్టిస్తున్నానని ఆయనే చెప్తున్నాడు. భగవాన్ వాచ. ఇక్కడ వివరణ కొంచెం తెలుసుకుంటే మనం, ఒక తండ్రికి ఇద్దరు సంతానం ఉన్నారు. ఇద్దరు సంతానం ఎవరి వల్ల పుట్టారయా అంటే తండ్రి వల్ల పుట్టారంటే బ్రహ్మ పోస్ట్ వచ్చేసింది. ఉదాహరణకి అర్థం కావడానికి చెప్తున్నాను. తండ్రి ద్వారా పుట్టారు కాబట్టి బ్రహ్మ పోస్ట్ వచ్చేసింది. ఈ పుట్టిన తర్వాత ఈ పిల్లలు పెరిగి పెద్ద అయ్యేదాకా ఎవరు పోషించాలయా? పెళ్ళిడికి వచ్చేదాకా అంటే తండ్రి పోషించాలి, అంటే విష్ణు పాత్ర వచ్చేసింది. ఇక వీళ్ళు పెళ్ళిడికి వచ్చేదాకా వాళ్ళని చదివించడం, వాళ్ళు చెడు మార్గం పట్టకుండా మంచి మార్గంలో నడిపించడం, వాళ్ళని పరిపాలించడం ఎవరు చేయాలి అంటే తండ్రే చేయాలి. మహేశ్వరుడి పాత్ర వచ్చేసింది. అంటే ఏ సంతానానికైనా ముగ్గురు తండ్రులు ఉంటారా? ఉండరు, తప్పు కదా. ఒకడే తండ్రి. అలాగే మానవులందరికీ ఒకడే దైవం, ఆయనే బ్రహ్మ, ఆయనే పోషకుడు, ఆయనే పరిపాలకుడు, లయకారుడు కూడా ఆయనే. ఈ విషయం మనకు తెలియక మనం ముగ్గురు దేవుళ్ళు అనుకుంటున్నాం, ఇంకా దేవుళ్ళు చాలామంది అనుకుంటున్నాం. దేవుడు ఒకే ఒక్కడు. 10వ అధ్యాయంలో 8వ శ్లోకంలో చెప్పడం జరిగింది, నేనే సృష్టిని సృష్టించిన వాడిని. భగవద్గీత స్పష్టంగా చెప్తుంది, ఒక్క దేవుణ్ణి ఆరాధించిన వారు భూలోకంలో సుఖశాంతులతో ఉంటారు, మనశ్శాంతితో ఉంటారు, పరలోకంలో మోక్ష ప్రాప్తి పొందుతారు. ఇక అదే ఆయనే లయకారుడైన రుద్రునిగా తెలుసుకుందగిన వాడు. కాబట్టి ఆయనే మనుషులందరూ, మనందరి ప్రాణం ఆయన గుప్పిట్లోనే ఉంది, మనందరి పోషణ ఆయన గుప్పిట్లోనే ఉంది. మనందరినీ పోషించాడు, మానవులందరినీ, 800 కోట్ల మంది పైన మానవుల్ని, ఇంకా జీవరాశుల్ని, ఇంకా అన్నింటినీ, సముద్రంలో ఉన్నటువంటి తిమింగలాలను కూడా పోషించేవాడు ఆయనే. మనని పోషించేవాడే మన దైవం, మనని సృష్టించిన వాడే మన దైవం, మన ప్రాణం ఎవరి గుప్పిట్లో ఉందో ఆయనే మన దైవం. భగవద్గీత స్పష్టంగా చెప్తుంది.
కాబట్టి ఇది నమ్మి మోక్షప్రాప్తిని, భూలోకంలో సుఖశాంతులు, మనశ్శాంతి, మరణం తర్వాత మోక్షప్రాప్తి పొందేటటువంటి అదృష్ట భాగ్యాన్ని అనుగ్రహించమని ఆ సర్వేశ్వరుని మరొక్కసారి మనస్ఫూర్తిగా శరణు వేడుతూ ఇక్కడ చెప్పాలి, సర్వేశ్వరుడు అంటే అల్ మాలిక్ అరబీలో చెప్తే, విష్ణు అంటే అర్ రబ్ అరబీలో చెప్తే అర్ రబ్, సంస్కృతంలో చెప్తే విష్ణు, మరి కాలిక్ అంటే సృష్టికర్త, బ్రహ్మగా చెప్తే అల్ కాలిక్. ఇలాగా భాషలన్నీ ఆయనయే. కాబట్టి ధర్మం ఒకే ఒకటి ఉంది, అది ప్రాంతాల వారీగా వారికి ధర్మాన్ని అవతరింపజేశాడు. అన్ని గ్రంథాల్లో ఉన్న ధర్మం ఒక్కటే, ఆ ధర్మాన్నే నమ్మాలి. భగవంతుడు ఒకే ఒక్కడనేది నిజమైన, సనాతనమైన, శాశ్వతమైన, శాశ్వతంగా ఉండేటటువంటి ధర్మం. దేవుడు ఒకే ఒక్కడు. ఆయన్ని తెలుసుకోవటానికే ఇంత జ్ఞానం, ఇంత పెద్ద లోకంలో మానవుడికి స్వేచ్ఛ, ఇంత పెద్ద లోకాన్ని వశం చేయటం, ఇంత మహత్తరమైన జ్ఞానం ఆ భగవంతుడే ప్రసాదించాడు. కాబట్టి ఇదంతా కూడా నిస్వార్థంగా మరి తెలుసుకొని నిష్పక్షపాతంగా భగవంతుని భగవంతుడిగా నమ్మేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించమని మనస్ఫూర్తిగా శరణు వేడుతూ ఆమీన్ తదాస్తు. జై హింద్.